రేపే శుక్రవారం. కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. 5 కోట్లకి adipathiga మారిపోతారు. అయితే రేపు శుక్రవారం రోజున 5 రూపాయలతో ఏ పరిహారం చేస్తే 5 కోట్లకి adipathiga మారిపోతాము. అలానే శుక్రవారం రోజున ఎలాంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. మన ఇంట్లో ధనం నిలకడగా ఉండాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక శుక్రవారం అనేది చాలా మంచి రోజు, మన అందరికీ తెలిసినదే. శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజున చేసేటటువంటి పూజలకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే శుక్రవారం రోజున కొన్ని నియమాలు పాటిస్తే గనక తప్పకుండా మన కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. శుక్రవారం రోజున మనం కొన్ని నియమాలు పాటించాలి. చాలామంది తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే శుక్రవారం రోజుల్లో మనం కొన్ని నియమాలు పాటించకపోవటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని. ఇది నిజం. కానీ కొంతమంది తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేయటం వల్ల ఇంట్లో అసలు డబ్బు అనేది నిలకడగా ఉండదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉండదు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో డబ్బులు ఎప్పుడూ కూడా నిలకడగా ఉండి డబ్బుకి కానీ ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారిని పూజించటం వల్ల మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజుల్లో చేసేటటువంటి ప్రతి పూజకి మంచి ఫలితం తప్పకుండా ఉంటుంది. అందులోనూ శుక్రవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు అనేవి లక్ష్మీదేవికి ప్రీతికరం. అలానే శుక్రవారం ఉప్పుతో కొన్ని ప్రత్యేక పరిహారాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఉప్పు మరియు ధనం, ధనం అంటే కాయిన్స్, చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అంటే చిల్లర డబ్బులు, కాయిన్స్ అంటే ఏవైనా అంటే వెండి నాణ్యాలు, బంగారు నాణ్యాలు, అంటే బంగారు కాయిన్స్, రూపాయి నాణ్యాలు ఇలాంటివి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక ఈ యొక్క శుక్రవారం రోజుల్లో కాయిన్స్తో పరిహారం చేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక ఈ శుక్రవారం రోజుల్లో కొంచెం అంటే ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయాలి. దీనితో పాటు మనం శుక్రవారం రోజున దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దొడ్డు ఉప్పు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దొడ్డు ఉప్పుని తప్పకుండా ఉంచుకోవాలి. చాలామంది ఇంట్లో దొడ్డు ఉప్పు వాడకం అనేది ఉండదు. కానీ ఇంట్లో దొడ్డు ఉప్పు వాడకం ఉంటేనే లక్ష్మీదేవి ఉంటుంది. అలానే దొడ్డు ఉప్పుని ఇంట్లో వాడడంతో పాటు దొడ్డు ఉప్పు అనేది ఎప్పుడూ కూడా మూత పెట్టి పెట్టుకోవాలి. అంటే చాలామంది ఓపెన్గా పెడతారు, దొడ్డు ఉప్పుని కట్ చేసి అలానే ఓపెన్గా వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇక ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఉప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు మన ఎల్లప్పుడూ కూడా దొడ్డు ఉప్పుని ఇంట్లో ఉంచుకోవాలి. దొడ్డు ఉప్పు ఇంట్లో ఉంటే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అంతేకాదు అప్పుల సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు. మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా తిరిగేటటువంటి ప్రతికూల శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూల శక్తులు అనేవి వస్తాయి. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల ప్రతికూల శక్తులు తగ్గిపోతాయి. అంటే ప్రతికూల శక్తుల వల్లే మనం ధనాన్ని సంపాదించలేకపోతూ ఉంటాము. డబ్బు కూడా చేతిలో నిలవదు. కనుక ప్రతికూల శక్తులు తగ్గిపోతే అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక రేపు శుక్రవారం రోజున 5 రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు తమలపాకులో దీపాన్ని వెలిగించాలి. అంటే తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. అమ్మవారికి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షంతలు, దానితో పాటు పాయసాన్ని అమ్మవారికి నివేదించాలి. పాయస పరమాన్నాలు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. పాయసం మరియు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి పూలు అలానే అక్షంతలను సమర్పించాలి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అయితే చాలామంది చేతిలో డబ్బు నిలకడగా లేదు అంటే వారు అనవసరమైన ఖర్చులు చేస్తున్నారు అనుకుంటారు. కానీ ఆ అనవసరమైనటువంటి ఖర్చులు చేయడానికి కారణం జ్యేష్ఠాదేవి. అంటే మనకు అనవసరమైనటువంటి ఖర్చులు చెయ్యాలి అని ప్రోత్సహించేది జ్యేష్ఠాదేవి.
కనుక జ్యేష్ఠాదేవి అనుగ్రహం తొలగిపోతే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి అనవసర ఖర్చులు తగ్గడమే కాదు, సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. మనం సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి. అందులో మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదిగితేనే మనకు సమాజంలో మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. సమాజంలో మనం నలుగురితో కలిసి ఆనందంగా మాట్లాడాలి అన్నా, నలుగురిలో కలిసిపోవాలి అన్నా, మనకు మంచి పేరు ఉండాలన్నా, మనల్ని అందరూ నవ్వుతూ పలకరించాలి అన్నా చేతిలో తప్పకుండా డబ్బు అనేది ఉండాలి. చేతిలో డబ్బు ఉంటేనే మనకు విలువ ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు ఉంటాయి, పేరు ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ మర్యాదలు ఉంటాయి. సమాజంలో మనం ఎప్పుడైనా సరే అందరితో కలిసి ఆనందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం చేతి నిండా సంపాదిస్తూ ఉండాలి. అలానే మనం సంపాదించి హోదాగా బ్రతికితేనే సమాజంలో మంచి పేరు ఉంటుంది. అలా మనం సంపాదించి హోదాగా బ్రతకాలి అన్నా, చేతిలో డబ్బు నిలకడగా ఉండాలి అన్నా ఆరోగ్యంగా ఉండాలి. సంపాదించాలి అంటే ఆరోగ్యం అవసరం. ఆరోగ్యంగా ఉండాలి అంటే దైవానుగ్రహం అవసరం. ఆరోగ్యంగా ఉండి సంపాదించాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఇక దాంపత్య జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలు ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే చాలామంది జీవితాల్లో దాంపత్య జీవితం చాలా అంటే కష్టాల పాలవుతూ ఉంటుంది. వారు ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవదు, సమాజంలో పేరు ప్రతిష్ట ఉండదు. అలానే వారు ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఇలా చాలా సమస్యల పాలవుతూ ఉంటారు, చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. కనుక ఈ యొక్క సమస్యను తొలగించుకొని డబ్బుని సంపాదిస్తూ ఉండాలి అన్నా, చేతిలో ధనం నిలకడగా ఉండాలి అన్నా, అలానే అవసరానికి అత్యవసరానికి చేసిన అప్పులు తొలగిపోవాలి అన్న ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే మనం కావాలి అని ఎవ్వరం కూడా అప్పులను చేయము. అత్యవసరమైనప్పుడు తప్పని పరిస్థితుల్లో మాత్రం అప్పుని చేయవలసి వస్తుంది. అలాంటి అప్పు ఎప్పుడు తీరుతుందా అని కూడా ఎదురు చూస్తూ ఉంటాము. అప్పుల బాధ ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకి ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందని నమ్ముతూ ఉంటాము. ఇలా అప్పుల యొక్క సమస్యలు తీరిపోయి, అప్పుల సమస్యలు తొలగిపోయి మనం ఎప్పుడు జీవితంలో డబ్బుని సంపాదిస్తూనే ఉండాలి. డబ్బుకి సంబంధించి ఏ సమస్య ఉండకూడదు, ఏ లోటు ఉండకూడదు అంటే ఖచ్చితంగా Repu sukravaram రోజున 5 రూపాయలతో ఈ పరిహారం చేయండి. మనం ఎక్కడైనా వ్యాపార స్థలంలో చూసినా సరే ఒక స్టీలు లేదా గాజు గిన్నెలో చిల్లర కాయిన్స్ను తీసుకొని వాటిని కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే చిల్లర కాయిన్స్ అనేవి శబ్దం చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే మనం అమావాస్య రోజుల్లో కూడా చిల్లర నాణాలు ఏవైతే ఉంటాయో వాటిని కదిలిస్తూ ఉండాలి, శబ్దం చేస్తూ ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది, లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటుంది. కనుక మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, స్థిరంగా ఉండాలి అన్నా, డబ్బుని సంపాదించాలి అన్నా, కష్టాలు తొలగిపోవాలి అన్నా, ఇక మనకు కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా 5 రూపాయలతో ఈ ఒక పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక 5 రూపాయలతో మరి ఎలాంటి పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక బౌల్లో ఉప్పుని తీసుకోండి. ఉప్పు మనం చెప్పుకున్నట్టుగా చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఉప్పుని తీసుకోండి. ఆ ఉప్పుని తీసుకున్న తర్వాత అందులోనే కొన్ని నీటిని పోయండి. అంటే ఉప్పు మరియు నీళ్లు కలిపివేసి అందులో 1 రూపాయి నాణ్యాన్ని వేయండి. ఇలా వేసేసి దానిని మీ ఇంట్లో ఈశాన్యం దిక్కున పెట్టండి. పెట్టేసి అలానే వదిలివేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి దానిని అంటే బయటకు తీయండి. ఈశాన్యం దిక్కు నుండి తీసి ఆ యొక్క అంటే అందులో వేసిన కాయిన్ ఏదైతే ఉందో 5 రూపాయల కాయిన్, దానిని తీసి ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. అలానే ఆ ఉప్పు నీటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో మీరు ఆ నీటిని వేసేయండి. లేదా ఒక చిన్న గొయ్యిలా తీసి ఆ గొయ్యిలో ఈ నీటిని పోసినా పర్వాలేదు. ఇలా కానీ మీరు ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజున చేస్తే ఇక అంతులేని తిరుగులేని ఐశ్వర్యం రాజయోగం పడుతుంది. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.